మా ఫ్రెండ్ వాళ్ళ స్కూల్లో స్టోరీ అన్నమాట. స్కూల్లోనే చాలా అయింది. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి అన్నమాట. తను మా టీమ్మేట్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ చెల్లి. ఫ్రెండ్ వాళ్ళ చెల్లి అయితే మా ఫ్రెండ్కి ఫస్ట్ వాళ్ళు స్టార్టింగ్ లవ్ చేసుకున్నారు. ఫ్రెండ్ వాళ్ళ చెల్లి అన్నట్టు మా ఫ్రెండ్ ఆడికి తెలియదు.
ఊహించని చిత్ర విచిత్రం.
మా ఫ్రెండ్ ఆడికి తెలిసిపోయింది, ఫ్రెండ్ వాళ్ళ చెల్లి. అయితే అరే మా చెల్లెరా ఇట్లా వద్దురా అనేసి మా ఫ్రెండ్ గాడు అన్నాడట. మా ఫ్రెండ్ వాళ్ళ ఓన్ చెల్లె అయితే వద్దురా అనేసి అన్నాడు. వాళ్ళ మధ్య ఏమైందో ఏమో, అయితే మా ఫ్రెండ్ వాడు అడిగి కొట్టిండట. ఉన్నాక వాళ్ళ డాడీకి తెలిసిపోయింది అనమాట. డాడీ ఇట్లా చెల్లి ఇట్లా చేస్తున్నది మా ఫ్రెండ్ గాడితోటి, మా చెప్తే కూడా ఇంటలేదు అనేసి. ఏ hi guys, welcome to Tink Talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మంచి స్కూల్లో స్టోరీ సెండ్ చేయబోతున్నాం మీతోటి. అంటే మా ఫ్రెండ్ వాళ్ళది ఫ్రెండ్ ఎట్లా పరిచయం ఏం కథ అనేది ఎండ్ దాకా వాచ్ చేయండి. Please do like, share and subscribe. చలో రైట్ గాయస్, వీడియోలోకి వెళ్ళిపో. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ స్కూల్లో స్టోరీ అన్నమాట. స్కూల్లోనే చాలా అయింది. ఆ పిల్ల 7th 8th ఉండే, మా ఫ్రెండ్ వాడు 10th ఉండే. మేమందరం ఒకటి క్లాస్మేట్స్ అన్నమాట. క్లాస్మేట్స్ అయితే ఏమైందంటే మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి అన్నమాట. తను మా టీమ్మేట్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ చెల్లి. ఫ్రెండ్ వాళ్ళ చెల్లి అయితే మా ఫ్రెండ్కి ఫస్ట్ వాళ్ళు స్టార్టింగ్ లవ్ చేసుకున్నారు. ఫ్రెండ్ వాళ్ళ చెల్లి అన్నట్టు మా ఫ్రెండ్ ఆడికి తెలియదు.
ఊహించని చిత్ర విచిత్రం.
ఫ్రెండ్ వాళ్ళ ఫస్ట్ టైం చూసిండట, స్కూల్లో చూసిండట. స్కూల్లో చూస్తే ఫస్ట్ ఇగ్నోర్ చేసింది ఆ పర్సన్ అనేది, ఇగ్నోర్ చేసింది. తర్వాత కొన్ని మంత్స్ చూసిన తర్వాత మా ఫ్రెండ్ గాడు కూడా చూడడం ఆపేసిండట. ఎందుకు చూస్తలేదు, వేస్ట్ ఎందుకంటే ఆ పిల్ల చూడడం స్టార్ట్ చేసింది. చూడడం స్టార్ట్ చేసినాక ఆ పిల్ల చూడడం స్టార్ట్ చేసింది, చూడడం స్టార్ట్ చేసింది. ఫ్రెండ్ గాడు అప్పుడే ఇగ్నోర్ చేసిండు, మంచిగా చదువుకుందాము 10th కదా అనేసి ఇగ్నోర్ స్టార్ట్ చేస్తే ఆ పిల్ల ఎందుకు డైరెక్ట్ కలిసి ఎందుకు చూస్తలేవు, ఎందుకు చూస్తలేవు, ఎందుకు చూసినావు మరి నాకు అనేసి ఆ పిల్ల అందంట. అయితే నోటికి ఏమేమైనా మనకు కూడా తెలియదు. అయితే ఆ పిల్లనే మా ఫ్రెండ్ గారికి ప్రపోజ్ చేసిందట. ప్రపోజ్ చేసి మా ఫ్రెండ్ అయితే టైం తీసుకొని కొంచెం ఆలోచించుకొని యాక్సెప్ట్ చేసిండు. మా ఫ్రెండ్ గాడు కూడా ఇంట్రెస్ట్ ఉండే, మస్తు ఇంట్రెస్ట్ ఉండే పిల్ల మీద కూడా. చూసి మా ఫ్రెండ్ అయితే యాక్సెప్ట్ చేసిండు. యాక్సెప్ట్ చేస్తే అందరికీ తెలిసిపోయింది అన్నమాట, ఇట్లా పిల్లకి లవ్ చేస్తుండని. అప్పుడే మా ఫ్రెండ్ ఆడికి తెలిసిపోయింది. ఫ్రెండ్ కూడా చెల్లె. అయితే అరే మా చెల్లెరా ఇట్లా వద్దురా అనేసి మా ఫ్రెండ్ గాడు అన్నాడట. మా ఫ్రెండ్ వాళ్ళ ఓన్ చెల్లె, అయితే వద్దురా అనేసి అన్నాడు.
వద్దురా అనేసి అంటే పరిచయం అయిపోయింది. అప్పుడు మేమందరం ఉండి ఏం అర్థం కాలే. అప్పుడు 10th class మేమందరం, అంటే ఏం అర్థం కాలే అప్పుడు. అయితే అద్దురా మా చెల్లిరా అన్నట్టు మాట్లాడిండు. ఇక అందరి ముందు మాట్లాడలే, పర్సనల్గా తీసుకుపోయి మా జాన్ అన్నమాట, మా ఫ్రెండ్ వాడు జాను తీసుకుపోయి మాట్లాడిండు. అరే వద్దురా మా చెల్లిరా, ఇట్లా దోస్తాన మించి ఉండదురా అన్నట్టు ఫ్రెండ్ వల్ల అన్నయ్య మాట్లాడిండు, పిల్ల వాళ్ళ అన్నయ్య మాట్లాడిండు. పిల్ల వాళ్ళ అన్నయ్య మాట్లాడితే ఈడైతే ఆ పిల్ల అయితే ప్రపోజ్ చేసింది. మాట్లాడుకుంటుర్రు ఇక, ఎవరికి తెలియకుండా మాట్లాడుతుర్రు, ఎవరికి తెలియకుండా మాట్లాడుతుర్రు ఇక వాళ్ళిద్దరు లవర్స్ కపుల్స్. అయితే చిన్న మాట్లాడుతుర్రు, ఎవరికి తెలియకుండా మాట్లాడుతుర్రు ఇక వాళ్ళిద్దరు, ఇది తెలియకుండా మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్లో నార్మల్గా మాట్లాడుతున్నారని డౌట్ వచ్చిందట వాడికి, డౌట్ వచ్చిందట మా ఫ్రెండ్ వాడికి డౌట్ వచ్చిందట. ఎవరైతే పిల్ల ఉందో పిల్ల వాళ్ళ అన్నకి డౌట్ వచ్చిందట. పిల్లల డౌట్ వస్తే అరే నీకు టెన్త్లోనే చెప్పిన, మా ఫ్రెండ్ అడిగి అంటుండు, మా టెన్త్లోనే చెప్పినా కదరా మా చెల్లికి ఇట్లా చేయకరా అనేసి అంటే, లేదురా అరే మేము మస్తు ట్రూలో ఉన్నాం రా, నువ్వు అట్లా చేయకరా అంటే మీ చెల్లికి పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నా అని అన్నాడట. అంటే అరే అద్దురా దోస్తాన కట్ అవుతుందిరా అనేసి ఆడన్నట్టు. అరే లేదురా మా ఫ్రెండ్ ఆడు, లేదు మా చెల్లికి లవ్ చేయకరా అని ఆడన్నాడట. లేదురా మేము మస్తు ట్రూలో ఉన్నాము అనేసి మా ఫ్రెండ్ ఆడన్నట. అయితే వాళ్ళ మధ్య ఏమైందో ఏమో, అయితే మా ఫ్రెండ్ ఆడు ఆడికి కొట్టిండట. ఆడేం ఎక్కువ తక్కువ మాట్లాడింది తెలియదు. అయితే కొడితే వాళ్ళిద్దరు కొట్టుకున్నారు. వాళ్ళిద్దరు కొట్టుకుంటే మా ఫ్రెండ్ ఆడు పోయి వాళ్ళ చెల్లెకి కొట్టిండు అన్నమాట. వాళ్ళ చెల్లెకి కొడితే నాకు ఇట్లా కొట్టిండు అనుకుంటా మాట్లాడిండట. అయితే మా పిల్లకి ఎట్లా కొడతావురా అని ఆడికి కొట్టిండట. పిల్లల అన్నకు కొట్టిండట. అన్నకు కొడితే వాళ్ళ మధ్యలో ఏమైందో ఏమో కానీ మస్తు కొట్టుకున్నారు, మస్తు కొట్టుకున్నారు. కొట్టుకున్నాక వాళ్ళ డాడీకి తెలిసిపోయింది అనమాట. డాడీ ఇట్లా చెల్లి ఇట్లా చేస్తున్నది మా ఫ్రెండ్ గాడితోటి, మా చెప్తే కూడా వింటలేదు అనేసి ఫ్రెండ్ గాడు వాళ్ళ డాడీతో సెండ్ చేసిండు అనమాట. చెప్పిండు అనమాట. కాల్ చేసి మా ముందరనే చెప్పిండు. కొట్లాడుకుని కూడా మేమే ఉండే, మా ముందరనే చెప్పిండు. వాళ్ళ డాడీ వచ్చిండు. డాడీ వచ్చి మాకు అందరికి బెదిరిస్తుండు అన్నమాట. నిజంగా గాయస్ మాకైతే ఫీజులు ఎగిరిపోయినప్పుడు.
అందరికీ అంటే అందరికీ బెదిరిస్తున్నాడు, అందరికీ కుట్టనీకి వస్తున్నాడు. మా ఫ్రెండ్ గాడికైతే పురక పురక కొట్టిండు. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తోలుకుపోయిండు. ఇంటికి అయితే మా ఫ్రెండ్ ఆడనేటోడు పారిపోయిండు అన్నమాట. పారిపోతే ఆడు ఇంటికి వచ్చిండు. ఇంటికి వస్తే వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు కదా, తలకాయ ఎట్లా కింద దించుకున్నారంటే ఇట్లనే ఇట్లనే ఏం మాట్లాడతలేరు, ఏం మాట్లాడాల్సలేదు. మా ఫ్రెండ్ వాడైతే స్టార్టింగ్ స్టార్టింగ్ మస్తు ఓవర్ చేసిండు. ఆడ కాలేజ్లో మస్తు ఓవర్ చేసిండు. ఇంటికాడ పిల్లి లెక్క ఉండే. ఇంట్లో అంటే ఒక విలేజ్ అన్నమాట. విలేజ్లో అందరు జమ అయినరు. అంటే అందరు అంటే ఒక ఊరు మొత్తం జమ అయినరు. అందరు జమ అయినరు. వాళ్ళ పిల్ల వాళ్ళ డాడీ అంటుర్రు, ఇట్లా మీ కొడుకులకు అట్లా పెంచుడు ఇట్లా పెంచుడు తెలుస్తుందా, మీ మీ వాడిదే తప్పు ఉన్నాక కూడా బాగా రుబాబుగా మాట్లాడుతుండు, ఒక 10 నిమిషాలు బయట పంపేయండి అన్నట్టు మాట్లాడుతుండు. మాకే అంటుండు అలా డాడీ మాకే అంటుండు, అరే కుట్టనీకి వచ్చి రారా అంటుండ్రు. లేదా లేదా అంకుల్, మేము అన్నాము లేదా అంకులు, వీడు ఫ్రెండే వాడు ఫ్రెండే, నార్మల్గా మాట్లాడనీకి వచ్చినామంటే మయ్య అయితే ఫీజులు ఎగిపోయినాయి గాయసు, ఏమేమంటాడో అనేసి. ఏమేమంటాడు అంటే వాళ్ళ అమ్మ నాన్న ఏం మాట్లాడాలో ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. అంటే మేము మా ఫ్రెండ్ వాడికి అన్నాం, అరే తప్పు అంకుల్ది కాలు పట్టుకోరా, తప్పు అయిపోయింది, ఇంకొకసారి చెయ్య అని చెప్పురా అన్నా కూడా ఫ్రెండ్ ఆడంటాడు చెప్తలేడు అన్నమాట. ఆడికి ఏం అర్థం అయితే లేదు. ఊరు మొత్తం జమ అయిపోతున్నది. అంటే స్కూల్లో స్టోరీ మంచిగానే లవ్ చేసుకున్నారు, లవ్ చేసుకున్నాక కూడా ఇట్లా అవుతున్నది, ఇట్లా అయినాయి అన్నమాట. ఫ్రెండ్ వాళ్ళ చెల్లి కదా, మా ఫ్రెండ్ ఆడు చెప్పిండు ఇట్లా కాదురా కరెక్ట్ కాదన్న, వాడు వినలేదన్నమాట. వాడి మిస్టేక్ అది, వాడు వినకపోతే ఎవరేం చేయలేము. ఇదన్నమాట వీడియో. ఇంకా మస్తు స్టోరీలు అయినాయి, ఇప్పుడు ఎందుకు కెమెరా ఉందరా. రైట్ గాయస్, ఎవరైతే మనకు మన వీడియోస్ కొత్తగా చూస్తుంటే, మనం కొత్త కొత్తగా స్టార్ట్ చేసినాము, ఇంకా ఎవరైనా కొత్త కొత్త చూస్తుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చలో రైట్ గాయస్, నెక్స్ట్ వీడియోలో మంచిగా లవ్ స్టోరీ సెండ్ చేయబోతున్నా. రైట్ గాయస్, నెక్స్ట్ వీడియో కోసం వాచ్ చేయండి. ఈ వీడియో ఎండ్ దాకా అయితే ప్లీజ్ నా రిక్వెస్ట్, ఎండ్ దాకా వాచ్ చేయండి. Right guys.